కార్యక్రమంలో భాగంగా కళాశాల పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క కళాశాల రెండు వేల పద్దెనిమిది వరకు మనకు అలమ్ని అసోసియేషన్ అనేది లేకుండా ఉండింది. మరి టూ థౌజండ్ ఎయిటీన్లో నేను బైంసా మెట్పల్లి నుండి ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత అక్కడ two thousand eighteen September twenty fifth twenty seventh నాడు మనకు న్యాక్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పటి ప్రిన్సిపల్ గారు దుబ్బారాజం గారి యొక్క ప్రోత్సాహంతో మరి కళాశాలలో మనకంటూ ఒక అలమ్ని అసోసియేషన్ ఉండాలి, దానికి రిజిస్ట్రేషన్ ఉండాలి, దానికి న్యాక్లో మనకు ఫిఫ్టీ మార్క్స్ ఉన్నాయి కాబట్టి స్వామి సార్ మీరు టేకప్ చేసి మరి వీలైనంత త్వరగా దాన్ని రిజిస్ట్రేషన్ చేయించినట్టయితే మన కళాశాలకు ఉపయోగపడుతుందంటే అప్పుడున్న కమిటీ తోటి బాడీ ఏర్పాటు చేసి మరి కళాశాలను మనలో టూ థౌజండ్ ఎయిటీన్లో అలమ్ని అసోసియేషన్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. Dear esteemed alumni, as a proud members of Giriraj Government College Autonomous family, we have not only benefited from its achievement, academic excellence, but also forged lifelong connection and memories within its walls. It's our turn to give back. We urge you to join hands in supporting our alma mater's growth and development through generous donations. Your contribution will significantly impact the college's infrastructure, faculty development, and student welfare initiatives. By shouldering this social responsibility, we can enhance facilities for future generation, foster research and innovations. Your investment will nurture talented minds, shape leaders, and strengthen our college reputation. We invite you to pledge your support, no matter how big or small, and be part of this transformative journey. Together, let us pay it forward and ensure Giriraj Government College Autonomous Nizamabad continues to thrive and inspire excellence. Now we are going to launch a program which will be related to our uh, launching the Q R code for con- contribution and launching the Q R code for registration, launching the website, launching of letter pad and mail I D, and P P T with photos and videos. Whatever work have been done earlier for the last seven years, we are going to put forward before you. So let us uh, have a chance to inaugurate this session with the guest. Thank you, sir. మనం ఈ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ మరియు కంట్రిబ్యూషన్ లెటర్ ప్యాడ్ కోడ్లను మనము ఆవిష్కరించడానికి మీ ముందు ఉంచబోతున్నాం.
జరిగిన గత ఆరు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, పూర్వ విద్యార్థుల యొక్క సహకారంతో కళాశాలలో ఏం చేసినాం ఒకసారి మనం పీపీటీ ద్వారా చూద్దాం. సిక్స్ లో మనము గిరిరాజ్ మహాంతి గారు యాభై ఒక వేల అయింది. ప్రస్తుతం ఇది ఇరవై తొమ్మిది ఎకరాల ల్యాండ్ లో విస్తీర్ణమై ఉంది. మరియు యాభై ఒకటి అండర్ గ్రాడ్యుయేట్, తొమ్మిది పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఒకటి బిఎల్ఎస్సి ప్రొఫెషనల్ కోర్సుతో మన కళాశాల నడుస్తూ ఉంది. ఇది కింద ఉంది కొత్త బిల్డింగ్. మనం ప్రోగ్రామ్ అయిన తర్వాత ఒకసారి కళాశాల మనం అందరం విజిట్ చేద్దాం. నైన్టీన్ సారీ టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ యొక్క కళాశాల అలమ్ని అనేది స్థాపించడం జరిగింది. ఈ యొక్క కమిటీ తోటి అప్పుడున్న ప్రిన్సిపల్ గారు దుబ్బరాజం గారి ఆధ్వర్యంలో నేతాజీ గారు ప్రెసిడెంట్ గా, కె మసూద్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ గా, నేను జనరల్ సెక్రటరీగా, డాక్టర్ why Prasad గారు జాయింట్ సెక్రటరీగా, టి దేవన్న గారు ట్రెజరీగా, ఈసీ మెంబర్ గా శ్రీమతి పి లత గారు, ఈ మరో ఈసీ మెంబర్ గా శ్రీ జి లింగన్న గారు. మీ కమిటీ తోటి మనం టూ థౌజండ్ ఎయిటీన్ లో అలమ్ని అసోసియేషన్ ఏర్పాటు చేశాం. ఈ అలమ్ని అసోసియేషన్ లో ముఖ్యంగా మరి నేను ఎప్పుడైతే టూ థౌజండ్ ఎయిటీన్ లో ఈ కళాశాలకు వచ్చిందో, మరి సార్ యొక్క ప్రిన్సిపల్ గారి యొక్క ప్రోత్సాహంతో కళాశాల మనం అలమ్ని మొట్టమొదటిగా ఈ యొక్క సెక్రటరీగా నేను వ్యవహరిస్తున్నాను. ఈ యొక్క డెవలప్మెంట్ కార్యక్రమాల్లో తర్వాత దుబ్బారాజన్ సార్ రిటైర్డ్ ఉంది. ఆ తర్వాత ప్రస్తుత ప్రిన్సిపల్ గౌరవనీయులు డాక్టర్ పి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కళాశాల ఇంకా ఫ్లోరిష్ అవుతాం. ఈ యొక్క చాలా ప్రాజెక్ట్స్ మనం చేపట్టినాం. అందులో టూ థౌజండ్ ఎయిటీన్ లో ట్వంటీ బై ఎయిటీ ఫీట్స్ తోటి పార్కింగ్ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాన్ని చూస్తాము. అది టూ ల్యాక్స్ తోటి ప్యూర్లీ అలమ్ని అసోసియేషన్ ఫండ్ తోటి ఏర్పాటు చేశాం. ఆ తర్వాత సెకండ్ అది టూ థౌజండ్ ట్వంటీలో ట్వంటీ బై హండ్రెడ్ దాదాపుగా two thousand feet square yards తోటి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తోటి ఇంకో పార్కింగ్ షెడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత చివరిగా nineteen seventy five to seventy eight, seventy eight to eighty one రెండు బ్యాచ్ల యొక్క సహకారంతో దాదాపుగా ఇరవై నుంచి నూట యాభై ఫీట్లు అంటే దాదాపుగా మూడు వేల స్క్వేర్ ఫీట్ల విస్తీర్ణంలో ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇంకో సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ one యొక్క బ్యాచ్ యొక్క సహకారం చాలా ఉంది కళాశాల ప్రోత్సాహ ముందుకు వెళ్ళడంలో. వారు ఈ ఇయర్ కూడా డిసెంబర్ ట్వంటీ టూ నాడు వారు అలమ్ని గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఒక త్రీ ల్యాక్స్ వరకు అమౌంట్ వాళ్ళు కలెక్ట్ చేసి గోల్డ్ మెడల్ అన్ని సబ్జెక్టులు గోల్డ్ మెడల్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఆ తర్వాత దుబ్బరాజం గారు టూ థౌజండ్ ఎయిటీన్ లో ఉన్నప్పుడు ఈ కళాశాలలో మొట్టమొదటిగా ఈ యొక్క అలమ్ని అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత లక్ష్మీనారాయణ గారు, తర్వాత ఇప్పుడున్న ప్రిన్సిపల్ పి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు కూడా మీ అందరి సహకారంతో మనం ఈ నవంబర్ లో కళాశాల న్యాక్ వెళ్తుంది కాబట్టి అందరి సహకారం మనకు కావాలి. దీంట్లో మనం ఆల్రెడీ మెయిల్ ఓపెన్ చేయడం జరిగింది, వెబ్సైట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీకు ఆల్రెడీ క్యూఆర్ కోడ్ రూపంలో అక్కడ ఉన్నాయి. అప్పుడున్న కమిటీ మెంబర్స్ ఇప్పుడు సారు చైర్మన్ వ్యవహరిస్తున్నారు, ప్రెసిడెంట్ గా Netaji sir retired principal, general సెక్రటరీగా నేను వ్యవహరిస్తున్నాను. తర్వాత Madhusudan Reddy sir retired women's college principal, T Devender గారు ట్రెజరర్, తర్వాత జాయింట్ సెక్రటరీగా వేణు ప్రసాద్ గారు, పి డాక్టర్ పి లత గారు ఈసీ మెంబర్ గా, డాక్టర్ జి లింగన్న గారు ఈసీ మెంబర్ గా వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం కమిటీలో. మన registration two thousand eighteen fifteen fifteen nine two thousand eight ఇదే మంత్ లో టూ థౌసండ్ ఎయిటీన్ లో దాదాపు సిక్స్ ఇయర్స్ బ్యాక్ మనం ఈ అలమ్ని అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఆల్రెడీ గూగుల్ ఫామ్ ఉంది, దాన్ని మనం క్యూఆర్ కోడ్ గా కన్వర్ట్ చేసాము. ఆ క్యూఆర్ కోడ్ మనం ఒకసారి స్కాన్ చేసినట్టయితే మీరు దాంట్లో ఆల్రెడీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది మనం కళాశాల యొక్క సర్టిఫికేట్ టూ థౌసండ్ ఎయిట్ లో ఏదైతే మన అలమ్ని అసోసియేషన్ నుంచి మనం ఏర్పాటు చేసామో ఆ సర్టిఫికేట్ అప్పుడున్న ప్రిన్సిపల్ గారు ప్రొసీడింగ్ ఇస్తున్నారు. ఆ తర్వాత దీనికి మనం జాయింట్ అకౌంట్ తోటి ఒకటి అకౌంట్ నంబర్ ఉంది. మరి కళాశాల ప్రిన్సిపల్ గారు పేరు మీద మరియు జనరల్ సెక్రటరీ పేరు మీద జాయింట్ అకౌంట్ ఉంటుంది. ఏదైతే మీ క్యూఆర్ కోడ్ ఆల్రెడీ ఏర్పాటు చేసి ఇప్పుడు మనం లాంచ్ చేసామో ఆ క్యూఆర్ కోడ్ మనం స్కాన్ చేస్తే ఆటోమేటిక్ గా డబ్బులు అకౌంట్ గా చేరుతాయి. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా చెక్ రూపంలోనే మనం ఖర్చు పెట్టడానికి ఉంటుంది కాబట్టి మన ఫైనాన్షియల్ డిసిప్లిన్ కూడా కళాశాలలో ఉంది. ఒక వన్ రూపీ కూడా మిస్యూజ్ కావడానికి అవకాశం ఉన్నది. మనం ఆల్రెడీ చెక్ బుక్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. మనం దాన్ని ప్రతి రోజు ఇయర్ కూడా మనము అకాడమిక్ ఆడిట్ లో కూడా దాన్ని ఉంచుతున్నాం. ఇదేమో scan for registration of alumni members. దీన్ని మనం ఒకసారి స్కాన్ చేసినట్టయితే మీ పర్టికులర్స్ అన్ని వస్తాయి. మీ పేరు, మీరు చదివిన ఇయర్, మీ గ్రూపు, మీడియం, ఏ మీడియం చదివినారు, అది యూజా పీజా, మీ పర్మనెంట్ అడ్రస్, మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్లన్నీ టోటల్ గా ఉంటాయి. దాంట్లో మనం స్కాన్ చేస్తే మనం రిజిస్ట్రేషన్ అవుతాం. అది పర్టికులర్స్ అన్ని మన ఫ్యూచర్ లో మీ మీ బ్యాచ్లలో మీరు ఏ బ్యాచ్ లో చదివారో ఆ బ్యాచ్ లో మీరు వాట్సాప్ గ్రూపులు కూడా మెయింటైన్ చేసి ఫర్దర్ లో ఫ్యూచర్ లో కూడా మరి ఇంకా కళాశాల అభివృద్ధికి తోడ్పడాలి. ఇది ఒక ప్రైమరీ స్టేజ్ మనకు. మీరందరినీ మనం అరవై ఏడు బ్యాచ్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే ప్రాథమికంగా అందరూ కలిసి మీ మీ బ్యాచ్లలో వాట్సాప్ గ్రూప్ గ్రూప్ మెయింటైన్ చేసి తర్వాత కళాశాల అభివృద్ధితో తోడ్పడతారని ఆ అదృష్టం మా కమిటీ కలిగినందుకు మరి దేవుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ తర్వాత ప్రైడ్ ఆఫ్ our alumni, అందరి పేర్లు రాయడం కుదరదు కాబట్టి మెయిన్ గా కొందరు పేర్లు మంచుకు రాసినాం, అన్యతగా భావించవద్దు. ఆ శ్రీ బి సత్యనారాయణ గారు ఎక్స్ మినిస్టర్ గా చేశారు. సంతోష్ రెడ్డి గారు కూడా ఫార్మర్ మినిస్టర్ గా చేశారు. మన కళాశాల విద్యార్థులు వీళ్ళంతా. మండా వెంకటేశ్వరరావు గారు కూడా ఫార్మర్ మినిస్టర్ గా చేశారు. పి సుదర్శన్ రెడ్డి గారు ఫార్మర్ మినిస్టర్, ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎండ లక్ష్మీనారాయణ గారు కూడా మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. జీవన్ రెడ్డి ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే కూడా మన కళాశాల విద్యార్థి.
ఆ, శ్రీ విజి గౌడ్ గారు కూడా ఎమ్మెల్సీగా వ్యవహరించారు. ప్రస్తుతం ఉన్న బి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా టీజీపీసీసీ ప్రెసిడెంట్ గా రీసెంట్లీ వారిని ఎన్నుకోవడం జరిగింది. ఆ, దాదానగర్ విఠలరావు గారు కూడా జెడ్పీ చైర్మన్ గా ప్రస్తుతం వ్యవహరిస్తున్నారు. గడుగు గంగాధర్ గారు కూడా ఎక్స్ డిసిసి ప్రెసిడెంట్ గా వ్యవహరించారు. ఎం దేవేంద్ర గుప్తా గారు ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గా కూడా వ్యవహరించారు. వీళ్ళంతా మన కళాశాల విద్యార్థులు కావడం మన గర్వకారణం. మనం చూసినట్టయితే ఇక్కడ వినోద్ కుమార్ అగర్వాల్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గా ఉన్నారు. అంబరీష్ గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ గా మన కళాశాల విద్యార్థి. చిరంజీవులు సార్ కూడా ఐఏఎస్ ఆఫీసర్, మరియు జగదీశ్వర్ గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్. శ్రీ ఫహీం అహ్మద్ గారు ఐపీఎస్ ఆఫీసర్, శ్రీ మదన్ గారు ఐఆర్ఎస్ ఆఫీసర్, చంద్రకాంత్ కొక్కటే గారు former vice chancellor of Kakatiya University, R Sayanna గారు former chancellor of Kakatiya University, professor D Harshavardhan గారు professor at B C M Houston U S A University. వీళ్ళే కాకుండా senior professors, lawyers, philanthropist, group one and gazetted officer మరియు పోలీస్ డిపార్ట్మెంట్ లో అయితే చాలా మంది ఉన్నారు. మనకి ఎన్సీసీ క్యాడెట్స్ ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి ఉంది కాబట్టి దాదాపు ఎస్పీలుగా, డిఎస్పీలుగా, ఎస్ఐ, సిఎల్గా మన ఏ టౌన్ కొన్న గిరిరాజ కాలేజ్ స్టూడెంట్స్ అని వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అథ్లెట్స్ చూసినట్టయితే స్పోర్ట్స్ మెన్ లో మరి మన కళాశాల నుండి నేషనల్స్, ఇంటర్నేషనల్ ఆడిన వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే కళాశాల యొక్క చాలా గొప్ప చరిత్ర ఉంది. మరి ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఈ యొక్క గ్రూప్ లో ఇంక్లూడ్ చేయడానికి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఏమైనా ఉంటే వాళ్ళ నేమ్స్ ఇస్తే మనం అడిషనల్ గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఫారెన్ కంట్రీస్ లో ఎవరన్నా యూకే గానీ, యూఎస్ఏ గానీ, లండన్ లో కానీ, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ లో చాలా మంది మన కళాశాల చదివిన వాళ్ళు వివిధ రంగాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పర్టికులర్స్ కూడా మనం ఇచ్చినట్టయితే కళాశాల వెబ్సైట్ లో వాళ్ళ నేమ్స్ మనం రిజిస్టర్ చేద్దాం. ఆ తర్వాత alumni association general body meeting మనం ప్రతి త్రీ మంత్స్ ఒకసారి జనరల్ గా ఏర్పాటు చేసుకుంటాం. దీంట్లో సపరేట్ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం. దాంట్లో మనం సిగ్నేచర్స్ ఉంటాయి. మనం కొన్ని ఇప్పటి వరకు ఒక పది మీటింగ్లు కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు జరిగే యొక్క జనరల్ బాడీ మీటింగ్ కూడా దాంట్లో భాగమే. మనం జనరల్ బాడీ మీటింగ్ లో ఇంతకుముందు ఈ యొక్క పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో nineteen seventy five to seventy eight, seventy eight eighty one batch వాళ్ళందరూ కూడా వచ్చినప్పుడు మనం జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఓపెన్ చేసుకుందాం. ఇది కళాశాల యొక్క లోగో. మనం ఒక స్టూడెంట్ గా కళాశాలలో ఎంటర్ అవుతాం, తర్వాత అలమ్నిగా మారుతాం, సొసైటీలో సర్వీస్ చేయడానికి మనం ముందుకు వెళ్తాం. ఈ యొక్క మనం జనరల్ గా మెంబర్షిప్ పర్టికులర్స్ అనేది life time membership five thousand పెట్టాం, జనరల్ రిజిస్ట్రేషన్ థౌసండ్ పెట్టాం, అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్ యొక్క ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం పెట్టడం జరిగింది. ఇది మన కళాశాలలో మొట్టమొదటగా ఏర్పాటు చేసిన షెడ్. కింద ఉన్న ప్లేస్ ను ఆ, పైన ఉన్న లెక్చరర్స్ అందరూ, అలమ్ని మెంబర్స్ అందరూ మనం సెలెక్ట్ చేసాం. అది ఆ విధంగా పైన ఉన్న షెడ్ లాగా తయారై లాస్ట్ చివరి ఫామ్ ఆ విధంగా ఏర్పడింది. ఇది parking number shed number two. ఇది దీన్ని కూడా మనము అలమ్ని నుంచి ఏర్పాటు చేయడం జరిగింది.
మనం కళాశాల పరంగా ఇవన్నీ చూడొచ్చు. ఇప్పుడు మనం ఈ alumni association nineteen seventy five to eighty one batches ఏవైతే రెండు బ్యాచెస్ ఉన్నాయో ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తోటి వీళ్ళు టూ థౌసండ్ ట్వంటీ టూలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం కళాశాల అలమ్నీలో ఇవన్నీ ఏదైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నామో అవన్నీ కూడా ఇవన్నీ కంట్రిబ్యూషన్స్. అందులో భాగంగా ఈ నెక్స్ట్ తర్వాత వన్ ల్యాక్ మనం అలమ్ని శ్రీ బి అంతకుముందు దీని తర్వాత ఓకే సింహాచలచారి గారు nineteen sixty six to sixty nine batch వీరు ఒక వన్ ల్యాక్ రూపీ మనకు గోల్డ్ మెడల్ కోసం మెరిటోరియస్ స్టూడెంట్స్ కోసం వాళ్ళు మనకు కళాశాలకు అందించారు. ఆ తర్వాత డాక్టర్ బి నాగరాజు గారు రిటైర్డ్ లెక్చరర్, ఇంతకుముందు మనం స్టేజ్ మీదకి స్థానం ఇచ్చాము. Fifty thousand one eleven rupees towards the meritorious students of botany department. Then Shri Venkateswararao గారు presenting donated and fifteen thousand one rupees towards the presenting gold medal. ఇది కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ లో వాళ్ళు అందిస్తున్నారు. తర్వాత మన రిటైర్డ్ ప్రిన్సిపల్ శ్రీ కె దుబ్బరాజన్ గారు మీరు కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఆ యొక్క మెరిటోరియస్ స్టూడెంట్స్ కు ఫిజిక్స్ లో వారు అందజేయడానికి ముందుకు వచ్చారు. ఆ తర్వాత అలమ్ని స్టాఫ్ మెంబర్స్ ఈ యొక్క కాంపిటేటివ్ బుక్స్ కోసం దాదాపు సిక్స్టీ థౌసండ్ రూపీస్ తోటి సెంట్రల్ లైబ్రరీకి మనం బుక్స్ డొనేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అలమ్ని శ్రీ రాజారాం గారు థర్టీ థౌసండ్ రూపీస్ డొనేట్ చేశారు వీరి ఫిజిక్స్ డిపార్ట్మెంట్ లో గోల్డ్ మెడల్ కోసం. అలమ్ని శ్రీ బివి బిబి చారి గారు ముప్పై ఒకటి వేల రూపాయలు వీరు ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ ఎవరైతే టాప్ వస్తారో వారి కోసం డొనేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత శ్రీ రామేశ్వర రెడ్డి గారు ఎయిటీ త్రీ బ్యాచ్ వీరు వీరు ఫిఫ్టీ థౌసండ్ బార్క్ లో వీరు సైంటిస్ట్ గా వ్యవహరించారు, రిటైర్డ్. వీరు fifty thousand department of physics లో వారు అందజేయడం జరిగింది. అలమ్ని శ్రీ డి ఉమాపతి గారు retired lecturers donated twenty five thousand eleven rupees toward the presenting gold medal to the meritorious students of the chemistry. Next మన టూ థౌసండ్ ఎయిటీన్ లో మరి ట్వంటీ టూ ట్వంటీ త్రీలో ఈ పైన చెప్పిన అన్ని కూడా మనకు అమౌంట్ రావడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ తర్వాత మనం ఈ యొక్క non financial contribution of alumni alumni association నుండి ఓన్లీ డబ్బుల పరంగా కాకుండా మనం అలమ్ని మెంబర్స్ గా ఈ యొక్క చాలా యూనివర్సిటీలో బోర్డ్ ఆఫ్ మెంబర్ గా ఉన్నాము. ఈ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ కూడా మనం చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం కూడా మనం ప్రొఫెసర్స్ బయట వేరే వేరే కాలేజీలకు రిసోర్స్ పర్సన్ గా వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క organizing job drives for the students కోసం మనము జాబ్ డ్రైవ్ ఏర్పాటు చేశాం. ఈ యొక్క గ్రీన్ ప్లాంటేషన్ కూడా కూడా అలమ్ని స్టూడెంట్స్ మనం ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత participating in the extension and outreach activities conducted by the college. కాలేజీలో చాలా వివిధ రకాలుగా ఏర్పడిన కార్యక్రమాల్లో అలమ్ని మెంబర్ గా మన వంతు సహాయ సహకారాలు మనము అందిస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఏదైతుందో ఇది మనకు లెటర్ ప్యాడ్, దీన్ని మనం ఆల్రెడీ రిసిప్ట్ ఏదైతుందో మనం అమౌంట్ ఇట్లా పే చేస్తే రిసిప్ట్ రూపంలో మనం ఇస్తాం దీనికంటే ముందు. ఓకే, thank you. ఇది మన కళాశాల నుండి ఇప్పుడు జనరల్ మనం ఇది ఏదైతే ఉందో ఇది scan for Q R code to registration left side the, right side వెళ్ళిపోయి ఇది కంట్రిబ్యూషన్. మనం కళాశాలకు మనం ఎవరు తోచిన కాడికి వారు మనం వీలంత కొద్దిగా సహాయం చేసినట్టయితే రానున్న రోజుల్లో మన కళాశాల అభివృద్ధిలో ఇంకా ముందుగా ఇప్పుడు మీరు వచ్చిన బ్యాచ్లు ఏవైతున్నారో మీ మీ బ్యాచ్ యొక్క నెంబర్స్ అన్ని తీసుకొని ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి మీరు ఒక డేట్ డిక్లేర్ చేసినట్టయితే ఆ డేట్ మనం ఫిక్స్ చేసి ఈ seventy five to eighty one batches ఏవైతే టూ బ్యాచెస్ ఉన్నాయో ప్రతి ఇయర్ వాళ్ళు అలమ్ని మీటింగ్ మన కళాశాలలో గెట్ టుగెదర్ అవుతున్నారు పెద్ద మొత్తంలో వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా. అదేవిధంగా మిగతా బ్యాచ్ వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఆ విధంగా చేసినట్టయితే కళాశాల అభివృద్ధిలో మన వంతు సహాయ సహకారాలు అందించడానికి మనకు ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు కళాశాల గురించి ఈ యొక్క కొన్ని విషయాలు మీ ముందు ఉంచాము. ఇప్పుడు ఒక నేను ఒక బ్యాచ్ వైజ్గా ఒకరిద్దరిని పిలుస్తాను, మీ యొక్క ఒపీనియన్ ఇక్కడ వచ్చి తెలియజేయాలి. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ సిక్స్ వరకు మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ టెన్ ఇయర్స్ గ్యాప్ లో పంతొమ్మిది వందల యాభై ఆరులో మన కళాశాల స్టార్ట్ అయింది. అరవై ఆరు మధ్యలో ఎవరు చదివి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు రావాలి. తర్వాత nineteen sixty seven to seventy seven batches లో చదివిన వాళ్ళు ఎవరు లేరా?